అసలు టూ వీక్స్ అంటారు మీరు, ఫోర్ వీక్స్ నుంచి పవన్ కళ్యాణ్ లేపుతున్నాడు. అసలు బిగ్ బాస్ చేసేది ఏంటంటే అది మిలిటరీ పర్సన్ అయినా లేకపోతే ఇంకోటా ఇంకోటా తెలియదు, కానీ అతను పర్లేదు బాగా ఆడుతున్నాడు, మంచిగా ఆడుతున్నాడు. అతను ఒపీనియన్ పరంగా బాగుంటున్నాడు, అందరితో కన్వీనియన్స్గా ఉంటున్నాడు. కానీ అతను ఒక్కనే తప్ప మిగిలిన వాళ్ళు ఎవరు లేపట్లే. అసలు మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, ఓన్లీ కళ్యాణ్ ఒక్కటే హైలైట్ చేస్తున్నాం. నిన్న సుమన్ శెట్టిని కూడా ఉతికి ఆరేసాడు అసలు, తనూజాని కూడా అట్లాగే చేసాడు. ఫస్ట్ నుంచి ఇప్పుడు కళ్యాణ్కి సపోర్ట్ మెయిన్ ఇమాన్యుయల్, తనూజ వీళ్ళిద్దరు సపోర్ట్ వల్లనే టాప్ వన్లోకి కళ్యాణ్ వచ్చాడు. కళ్యాణ్ స్వతంగా వచ్చింది సగం అయితే వీళ్ళిద్దరు సపోర్ట్ కూడా చాలా వరకు ఉంది. నిన్న గేమ్లో కూడా అయితే ఇమాన్యుయల్ గెలవాలి లేదా కళ్యాణ్ గెలవాలని ఇద్దరు కన్నింగ్ గేమ్ ఆడారు. వాస్తవానికి అతను గెలిచిండు, కానీ ఇతను తొక్కేస్తున్నారు కావాలని. ఇమాన్యుయల్ని కూడా
రీతు వెళ్ళిపోవడం వల్ల డిమాండ్ పవన్ ఏమైనా ఇంప్రూవ్ అవుతాడా?
అవడానికి కొంత ఛాయిస్ ఉంది. టాప్ త్రీ ఫోర్ ఫోర్లో ఉండే అవకాశం అయితే ఉంది.
ఓకే, సుమన్ శెట్టి గేమ్ ఎట్లా ఉందన్న మరి?
సుమన్ శెట్టి కూడా పర్లేదు, మంచిగానే ఆడతాడు. కాకపోతే ఆయన ఏంటంటే నామినేషన్స్ సరే సరైన పాయింట్స్ ఉండేవి. నువ్వు నామినేట్ చేసావు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేస్తున్నా, నువ్వు సంచాలకుగా సరిగ్గా చెప్పలేవు కాబట్టి నేను నామినేట్ చేస్తున్నా, సిల్లీ రీజన్స్. అసలు రీజన్ అనేది కరెక్ట్గా ఉండదు సుమన్ శెట్టి గారు. అసలు ఈ ఈ వీక్ సుమన్ శెట్టి గారు ఎలిమినేట్ అయ్యి అవుతారని ఎక్స్పెక్ట్ చేసినాం. రీతు అవ్వడం అనేది కొంచెం టీఆర్పీ పడిపోతుంది వాళ్ళకి.
ఓకే, మరి భరణి గారు సంజన గారి గేమ్ అన్న?
భరణి గారు అయితే బెస్ట్, పర్లేదు. అంత పెద్ద ఆయన ఆయనతో వీళ్ళ యంగ్స్ యంగ్స్ తోటి ఆడడం అనేది చాలా బాగుంది. అసలు మొన్న సుమన్ శెట్టి అయితే అంత తనూజ గేమ్ ఉంది, అసలు ఆ ఇద్దరు అబ్బాయిలకు పెట్టాల్సిన గేమ్, అలాంటి గేమ్ను తీసుకొచ్చి ఒక అమ్మాయికి ఒక అబ్బాయికి, ఇప్పుడు అబ్బాయిలకు ఉండే స్ట్రెంత్ అమ్మాయిలకు ఉండదు కదా, అలాంటి గేమ్ పెట్టి తనూజని కావాలనే బిగ్ బాస్ ఓడగొట్టారు. ఇదైతే వెరీ సిల్లీ గేమ్ అసలు. అది ఏది ఇప్పుడు కళ్యాణ్కు రీతుకు పెట్టారు, ఆ గేమ్ కూడా అబ్బాయికి ఫేవర్ గేమ్, అది అమ్మాయికి ఫేవర్ గేమ్ ఏముంది. రీతు మొన్న ఇది టేబుల్స్ గేమ్ ఒకటి ఉంది, ఆ గేమ్లో ఓడిపోయిందంటే తను తప్పే, రీతు ఆడలేదు ఫెయిల్ అని ఒప్పుకోవచ్చు. అదేముంది ఇప్పుడు సంచులు తీసేసి, కాటన్ సంచులు ఉంటాయి, ఆ సంచులు తీసేసి వన్ వే పట్టీ మీద వెళ్ళమని చెప్పి స్లైడర్ ఇస్తారు కదా, దాని మీద వెళ్ళమని, అదేంది మిలిటరీ వాళ్ళ గేమ్స్. కళ్యాణ్కి ఫేవర్ గేమే కదా అది. నువ్వు కళ్యాణ్కి ఫేవర్ గేమ్ ఇచ్చి కళ్యాణ్ బాగా ఆడుతుండు బాగా ఆడుతుండు బాగా ఆడకపోతే ఏం చేస్తాడు?
ఇమాన్యుల్ ఎలా ఆడుతున్నాడు అన్న?
ఇమాన్యుయల్ కూడా పర్లేదు, బాగుంది బాగుంది అతని గేమ్ కూడా.
అన్న మొన్న రీతు గేమ్ లో ఏడుస్తుంది కదా, ఆ రియాక్షన్ ఎలా ఉంది?
అది కొంచెం ఓవర్ ఆమె ఏడవడం. గేమ్ వరకు గేమ్ ఆడిన తర్వాత కావాలంటే నువ్వు ఏడు ఏదైనా చేయు, గేమ్ ఆడటం ఏడవ ఏడవడం అనేది అదే అట్లాంటి విషయాల్లోనే అతను ఆమె ఎలిమినేట్ అయింది.
నాగార్జున గారు మరి ఇప్పుడు ఎట్లా రియాక్షన్?
హోస్టింగ్ ఆయన బాగుంది, ఆయన హోస్టింగ్ ఎవరు పేరు పెట్టరు. కానీ నాగార్జున గారికి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారో అసలు ఏంది, అక్కడ టీం ఉంటుంది కదా, ఓన్లీ నాగార్జున ఒకరి డిసిషన్ తీసుకోరు కదా, ఆ టీంలో కావాలని ఓన్లీ కళ్యాణ్ ఒక్కరినే లేపుతున్నట్టు కనిపిస్తుంది. ఇమాన్యుయల్ని తొక్కేశారు, తనూజాని తొక్కేశారు, భరణి గారిని తొక్కేశారు. భరణి గారికి కూడా ఇప్పుడు ఆయన హెల్త్ బాగలేక దెబ్బలు తగిలి అంత ఇదైపోయాడు కదా, అలాంటి టైం నుంచి ఆయన రికవర్ అయ్యి వస్తుంటే అతనికి ఫేవర్ గేమ్ మొన్న ఏది పవన్ తోటి గేమ్ ఆడిండు కదా, సూపర్ గేమ్ అసలు. అంత మంచి గేమ్ ఆడినోడిని ఓడిపోయే గేములు మళ్ళీ ఇస్తారు.
ఓకే, మరి నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేషన్ అవుతారు?
ఆల్మోస్ట్ ఆల్ ఇమాన్ ఇది ఇది సుమన్ శెట్టి సుమన్ శెట్టి ఎలిమినేట్ అవుతాడు. ఇంకోటి సంజనా గారు కూడా అవడానికి అవకాశం ఉంది.
మరి టాప్ ఫైవ్ ఎవరు చెప్తారు?
టాప్ ఫైవ్ వచ్చేసి కళ్యాణ్, తనుజ, ఇమాన్యుయల్, ఫోర్లో వచ్చేసి సస్పెన్స్ బర్నియర్, డెమన్ పవన్ ఫోర్త్లో. ఈ ఫిఫ్త్ ప్లేస్ అనేది ఇక వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరికి.